హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. Welcome back to my channel NR thoughts. నేను మీ రమ్య. నేనైతే మా ఊరికైతే వచ్చానని చెప్పాను కదండి. మా ఊర్లో ఈరోజు మా ఇల్లు మీకు చూపిద్దామని నేనైతే hometour అయితే తీస్తున్నానండి. ఓకేనా అండి? మా ఇల్లు అయితే మీకు ఈరోజు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఫస్ట్ అయితే మా ఇంటి ముందు ప్లేస్ని అయితే మీకు చూపిస్తానండి. మా చెట్లని, మా ప్లేస్ని అయితే మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, వచ్చేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ జామ చెట్టు చూపిస్తున్నావా? ఇదైతే మా మామిడి చెట్టు అండి. ఆ మామిడి చెట్టు, ఈ మామిడి చెట్టు ఉంది. మామిడి చెట్టు ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇదైతే సపోటా చెట్టు. దా దగ్గర తీసుకురా. సపోటా చెట్టు అండి, ఇది సపోటా చెట్టు. ఇప్పుడిప్పుడే దీనికి పండ్లు అయితే కాస్తున్నాయి. ఇదిగోండి, ఇదిగో సపోటా చెట్టు. పదా ఇక్కడికి. నెక్స్ట్ అయితే ఇక్కడ ఉసిరి చెట్టు అండి. ఇది ఉసిరి చెట్టు. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ ఇదైతే మల్లె చెట్టు, డబల్ మల్లె చెట్టు. ఇది మంచి స్మెల్ వస్తుంది. దగ్గరకు పెట్టు, దగ్గర పెట్టు. ఇది ఏం చెట్టు నాకైతే తెలియదండి. ఇది ఏం చెట్టు, ఇది ఏం చెట్టు? మా అత్త అయితే ఇక్కడ కోతులు బాగుంటాయండి మా ఊర్లో, అందుకే కోతులు వస్తాయని ఇట్లా కంచె అయితే వేసింది. ఇదిగోండి, ఇదైతే సీతాఫలం చెట్టు. ఇది సీతాఫలం చెట్టు. ఇది జామ చెట్టు. ఇది జామ చెట్టు. ఇదైతే నూరు వరాల చెట్టు అండి. మేము దేవుడికి పూజకైతే ఇవే పూలు అయితే పెడతాం. నూరు వరాలు పూలు, ఫ్లవర్స్ చూపిస్తాం. ఇదిగోండి, ఇలా ఉంటాయి పూలు. నెక్స్ట్ అయితే ఇక్కడ తీసుకురా మందార చెట్టు. ఇదిగోండి, ఇవే ఫ్లవర్స్ మేమైతే దేవుడికి పూజ చేసేటప్పుడు అయితే పెడతామండి. నెక్స్ట్ అయితే ఇక్కడ మా బావి ఇక్కడ మేమైతే బావికి అయితే ఈ విధంగా మోటార్ అయితే పెట్టుకున్నాము. ఇక్కడ తీసుకురా, బావికి అయితే ఇక్కడ మోటార్ అయితే ఫిట్ చేసామండి. కోతుల వల్ల మేము అట్లా పైన అట్లా పెట్టుకోవాల్సి వచ్చింది. ఇక్కడైతే నెక్స్ట్ మా వాటర్ ట్యాంక్.
మా సైడ్ అయితే అందరు ఇట్లనే వాటర్ ట్యాంకులు అయితే ఇట్లనే ఉంటాయండి. ఇట్లనే ఉంటాయి మా సైడ్ వాటర్ ట్యాంకులు అయితే ఇట్లనే ఉంటాయి. మధ్యలో అయితే మాకైతే ఈ విధంగా వేప చెట్టు అయితే ఉంది. మేమైతే ఎక్కువ శాతం బయటనే ఉంటామండి వేప చెట్టు కింద. చాలా చల్లగా ఉంటుంది ఎండ టైంలో. ఎక్కువ శాతం మేము ఇక్కడే కూర్చుంటాం. చూసారు కదండి మా బయట ప్లేస్, ఇదంతా మా బయట. చూసారండి ఈ గడ్డి చూడండి ఎట్లా మొలిసిందో. ఎంత క్లీన్ చేసినా కూడా ఇట్లానే మొలుస్తుందండి. ఇది వర్షాకాలం వల్ల ఈ విధంగా మొలుస్తుంది గడ్డి ఇంట్లో. చూడండి ఇదంతా మా బయట ప్లేస్. ఫ్రెండ్స్ ఇంక ఇంట్లోకి అయితే వెళ్దాం, వచ్చేసేయండి. ఇంట్లో చూపిస్తాను మీకు. చూపి ఇక్కడైతే మా కూలర్, ఇది ఇక్కడైతే మా కూలరు. ఇది ఈ విధంగా ఇది వరండా అండి. ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడే ఎక్కువ శాతం ఇక్కడే కూర్చుంటారు. ఇవన్నీ మా ఫొటోస్, మా అత్తయ్య వాళ్ళ ఫొటోస్, మా ఫొటోస్. ఫ్రెండ్స్ నెక్స్ట్ అయితే మీకు కిచెన్ని చూపిస్తాను. మా కిచెన్ని, మా చిన్న కిచెన్ ఇది. వచ్చేసాయి అక్కడ చూపి, ఇది కిచెన్ స్టాండ్. ఇక్కడ చూపి, ఇక్కడ చూపి. ఇక్కడ వంట చేసుకునే ఐటమ్స్ అయితే ఇక్కడ ఉంటాయి. ఇక్కడైతే మా స్టవ్. ఇదండి మా చిన్న కిచెన్. నెక్స్ట్ రూమ్లోకి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ అయితే మన టీవీ రూమ్లోకి అయితే వెళ్దాం రండి. బెడ్రూమ్ లాంటిది ఇది. మా బెడ్ ఇక్కడే ఉంటుందండి. మా టీవీ ఇక్కడైతే డ్రెస్సింగ్ టేబుల్, ఇక్కడైతే డ్రెస్సింగ్ టేబుల్, చిన్న బెడ్రూమ్. నెక్స్ట్ దేవుడి రూమ్ మీకు చూపిస్తానండి. ఇక్కడైతే బీరువా, ఇక్కడైతే దేవుడి గదండి ఇది.
నెక్స్ట్ రూమ్లోకి వెళ్దాం, వచ్చేసేయండి. ఇదైతే మా బెడ్ మంచం, ఇవన్నీ సామాన్లు, మా ఫొటోస్, దేవుడు బోర్డు ఇక్కడ తీసుకురా. చూడండి, నేను సామాన్లు అన్నీ ఇందులోనే వేస్తానండి. డ్రమ్లో వేసి ఇట్లా పెట్టేస్తాను. మేము ఇక్కడ ఉండం కదండి, మేము వేరే ఊర్లో ఉంటాం. వచ్చినప్పుడల్లా ఇట్లా డస్ట్ పట్టకుండా ఉండాలని నేనైతే మొత్తం ఈ డ్రమ్ములో అయితే వేసి పెట్టుకుంటా సామాన్లు. ఇదైతే మా స్టవ్. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి మా hometour వీడియో. ఇప్పుడు ఇదంతా మీకు చూపించిందంతా మాదైతే 30 ఇయర్స్ అండి ఇల్లు. ఇది 30 ఇయర్స్ ఇల్లు. ఇది ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో చెప్పండి. ఓకేనా అండి? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.